వాళ్ళందరికీ హెచ్చరిస్తా ఉన్నా, రాబోయే దినాల్లో మీ ప్రభుత్వం ఈ స్థలాలన్నీ వెనక్కి తీసుకుంటాము, ఖచ్చితంగా మీ పైన చర్య తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడితేనే పోలీసులు అండపెట్టుకుని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి పోలీసులతో హింసించి, ఏంటిదయ్యా మీరు పోలీసులు లేకుంటే మీరు బతికేటట్లా లేరు. పోలీసులు ఉంటేనే మీ ప్రభుత్వము, లేకుంటే మీ ప్రభుత్వం లేదు. మన మన చేసిన గడప గడప కార్యక్రమంలో పోలీస్ అధికారులు పెట్టుకుని ముందుకు పోతున్నారే కానీ స్వతహాగా ముందుకు పోయి మాట్లాడే స్థితిలో ఏ నాయకుడు తెలియజేస్తున్నారు. కనుక ఇలాంటి ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా గుణపాఠం చెప్పే రోజులు వచ్చినాయి. రాబోయే దినాల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. ఎవరైతే కక్ష సాధింపు కక్ష సాధింపు చేస్తున్నారో వాళ్ళకి నాలుగింతలుగా మనం కక్ష సాధింపు చేసే పరిస్థితి వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు. కనుక మనం ఎవరు భయపడే పనే లేదు, ఖచ్చితంగా చేద్దాం. ఇదే కాకుండా మహిళలకి డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా సంఘాలు ఎవరైనా నిర్మించింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మహిళలంతా బయటకు వచ్చి బ్యాంకులకు పోతున్నారు అంటే ఆ చల చంద్రబాబు నాయుడు కూడా రెండు రెండు పోలని నీచ బుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు.